అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ప్రతి నెల ఏదైతే పద్దెనిమిది వేలు ఉందో ఆడబిడ్డ నిధి, ఆ పథకాన్ని గురించి కూడా కొత్త అప్డేట్ వచ్చిందండి. ఈరోజు ప్రకటించ ఏంటి వివరాలు వీడియోలు చెప్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్ ఛానల్ ఉంది డిస్క్రిప్షన్లో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి ఈరోజు ఆగస్టు పదిహేను మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీశక్తి పథకం కింద ఈ రోజునైతే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. సో ఈ రోజు అంటే ఉదయం నుంచి ఉండదు, సాయంత్రం ఆరు గంటల తర్వాత ఉచిత టికెట్ని అయితే రేస్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ ఉచిత టికెట్ మనకి సాయంత్రం నుంచి ఇస్తారు కనుక సో మహిళలు పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, డీలక్స్ ఈ బస్సులు అయితే ఎక్కొచ్చు. అలాగే ఆధార్ కార్డు కానీ, వాటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ ఆధార్ ప్రూఫ్గా మీరు చూపించి అయితే తిరగచ్చు. అయితే చాలామందికి కొన్ని బస్సుల్లో అలాగే కొన్ని పుణ్యస్థలాలకైతే ప్రభుత్వం దీనికి అనుమతి లేకుండా చేసింది. ఏ అయితే తిరుమల, తిరుపతి, శ్రీశైలం, అన్నవరం ఇలాంటి విజయవాడ కొండలు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రం మీరు డబ్బులు పెట్టుకుని వెళ్ళాలి ఆ స్థలాలకి. మిగిలిన లోకల్కి ఎక్కడ తిరిగినా మీకు ఎటువంటి టికెట్ ఫేర్ అయితే ఉండదు. ఓకే, ఇంకా మనకి ఇదే రోజున మహిళలకు ప్రతి నెల ఆడబిడ్డ నిధి పథకం ఏదైతే ఉందో దాని గురించి అయితే ఈరోజు ప్రసంగంలో మ్యాక్సిమం చంద్రబాబు నాయుడు గారు స్పీచ్లో దీన్ని ప్రకటించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో స్త్రీశక్తి పథకం ఏదైతే ఉందో దాంట్లోనే ఈ ఆడబిడ్డ నిధి పథకం కూడా ఉందని ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం ఈ పథకాన్ని మనకి పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఎవరైతే ఉంటారో వారందరికైతే ఎలిజిబుల్ చేయబోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చెందిన వారే ఉండాలి, ఖచ్చితంగా ఆధార్ హిస్టరీ కలిగిన వారే ఉండాలి. సో ప్రజలు ఎవరైతే ఈ యొక్క మహిళలు పెళ్ళైన వారే ఉండాలి. అలాగే ఖచ్చితంగా ఈ ఎటువంటి పెన్షన్ కానీ ఎటువంటి పథకాలు కానీ పొందిన వారే ఉండకూడదు. అలాంటి వరకు ప్రభుత్వం అయితే ఇస్తుంది అనమాట. సో ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ స్త్రీశక్తి పథకం గురించి అలాగే ఆడబిడ్డ నిధి పథకం గురించి కూడా వారు ప్రకటన చేసే అవకాశం ఉంది. సో పథకం అయితే సాయంత్రం నుంచి అమలు కానీ మీరు ఆడబిడ్డ నిధి ఎప్పటి నుంచి ఇస్తారనేది అయితే తెలియాల్సి అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.